ఎన్నికల ఫలితాలు వెల్లడవుతున్నాయి. అయితే పోస్టల్ బ్యాలెట్ ఓటింగ్ కౌంటింగ్ ను గమనిస్తే నగరిలో మంత్రి రోజా వెనకంజలో ఉన్నట్లు తెలుస్తుంది. వైసీపీ నాయకులే ఆమె ఓటమికి పనిచేశారన్న ఊహాగానాలు కూడా వినిపిస్తున్నాయి. ఇక రానున్న రౌండ్స్ లో ఎలాంటి ఫలితాలు వస్తాయి అనేది కూడా ఆల్మోస్ట్ ఆల్ అంచనా ప్రకారం రోజా ఈసారి ఓటమి పాలవుతుందా అంటే అవుననే తెలుస్తుంది. మొత్తంగా చూస్తే ఇక్కడ కనుక మనం గమనించినట్టయితే టీడీపీయే అసలు క్లీన్ స్వీప్ లాగా ముందుకు వెళ్ళిపోయింది. అయితే గతంలో కనుక మనం చూసుకున్నట్టయితే నగరి ఆర్కే రోజా పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో టీడీపీలో చేరి ఆ పార్టీ తెలుగు మహిళా విభాగం అధ్యక్షురాలిగా తన రాజకీయ ప్రస్థానాన్ని మొదలుపెట్టారు. రెండు వేల నాలుగులో ఆంధ్రప్రదేశ్ శాసనసభ ఎన్నికల్లో రోజా నగరి అసెంబ్లీ నియోజకవర్గం నుంచి పోటీ చేసి అరవై వేల ఓట్లు దక్కించుకున్నా సరే విజయం సాధించలేదు. కానీ రెండు వేల తొమ్మిదిలో జరిగిన భారత సార్వత్రిక ఎన్నికల్లో రోజా చంద్రగిరి అసెంబ్లీ నియోజకవర్గం నుంచి బరిలోకి దిగారు. ఈసారి అరుణకుమారిపై గెలుపును సాధించుకున్న ఆవిడ గెలుపును సాధించుకోలేకపోయారు. అదే సంవత్సరం ఆమె టీడీపీని వీడి వైఎస్ రాజశేఖర రెడ్డి నేతృత్వంలో కాంగ్రెస్ పార్టీలో చేరి ఆవిడ గెలుపును సాధించుకున్నారు. అయితే వైఎస్ రాజశేఖర రెడ్డి దురదృష్టవశాత్తు మరణించిన ఆ ఆ తర్వాత ఆయన కుమారుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి స్థాపించిన వైఎస్ఆర్సీపీ పార్టీలో చేరి రెండు వేల పద్నాలుగు అసెంబ్లీ ఎన్నికల్లో నగరి అసెంబ్లీ నియోజకవర్గం నుంచి ఆవిడ వైసీపీ తరఫున ఫో పోటీ చేసి తొమ్మిది వందల ఓట్ల ఆధిక్యంతో గెలుపొందారు. రెండు వేల పంతొమ్మిదిలో కూడా ఆమె గెలవడం జరిగింది. కానీ ఈసారి మాత్రం ఆమె సొంత వాళ్ళనే ఆమెను మోసం చేశారని, అందుకని ఆమె ఓటమి పాలైందన్న వార్తలు కూడా వినిపిస్తున్నాయి.